సో అంతవరకు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు మహారాష్ట్రలో ఆల్మోస్ట్ విలీనం అయిపోయింది, 6వ తారీఖు ముహూర్తం పెట్టుకున్నట్టున్నారు.
బీఆర్ఎస్ ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నా అంటే ఒకే ఒక్క స్కోప్ ఉంది. ఏంటంటే బహుజన శక్తి అనేది లేచినట్టయితే ఇక్కడ సంకీర్ణ ప్రభుత్వాలు వస్తాయి. బహుజన శక్తి లేవలేదనుకోండి, ఇంట్లో కూర్చున్న kcr మళ్ళీ ముఖ్యమంత్రి. అంటే ఇంకొక మీరు take it as granted, next 4 years Erravelli farm హౌస్లోకి వెళ్ళి బయటికి రాకపోయినా పల్లెంలో పెట్టి kcrకు మళ్ళీ ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ ప్రో ఇంకంబెన్సీ ఎన్నడూ ఉండదు, ఆ యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది. revanth reddy ప్రభుత్వం మీద ఇప్పటికే కావాల్సినంత యాంటీ ఇంకంబెన్సీ వచ్చింది. ఇంకా 4 ఏళ్ళు ఉంది, ఆయన ఏం చేయగలుగుతాడు?
మరి ఏంటి kcr గారికి ఆరోగ్యం బాగాలేదని చెప్పి మళ్ళీ కొండా సురేఖ గారు ఏదో చెప్పినట్టు సోషల్ మీడియాలో నిన్నటి నుంచి వైరల్ అవుతుంది.
<laughs> ఇప్పుడు కొండా సురేఖ మాటలకు మనం ఇంపార్టెన్స్ ఇస్తే సమంత మీద ఆమె చేసిన కామెంట్లకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి వస్తుంది. దయచేసి ఆమె పేరు ఉచ్చరించడం వద్దు, ఎందుకంటే ఎవరెవరు ఏదేదో వాగుతూ ఉంటారు. kcr మంచిగా ఉన్నాడు, ఆయన రిజువనేట్ అవుతున్నాడు.
వాళ్ళ
ఇంతకుముందు రెస్ట్లెస్గా ఉండేవాడు.
డౌట్ ఏంటంటే kcr గారికి ఏదో అయ్యింది ఫామ్ హౌస్లో, అందుకే బయట రావట్లేదు, ఒక kavitha గారు వచ్చినప్పుడు మాత్రమే కనిపించారు.
kcr ప్రతిపక్ష <laughs> సుబ్బారావు గారు kcr ప్రతిపక్ష నాయకుడు, క్యాబినెట్ ర్యాంక్, ఆయన చుట్టూ సెక్యూరిటీ ఉంది, ఆయన ఇంటి ముందు సెక్యూరిటీ ఉంది.
అవును,
ఆ సెక్యూరిటీ అంతా Revanth Reddy home minister, Revanth Reddy కనుసన్నల్లోనే అక్కడ సెక్యూరిటీ అంత ఉంది. kcr ప్రాణాలతో లేడన్నా, kcr ఆయన అనారోగ్యంతో మంచాల పడ్డా కూడా మొదలు ఇన్ఫర్మేషన్ వచ్చేది ఎవరికి?
ముందు
revanth reddyకి.
revanth reddy గారికి రావాలి.
మనం అందరం చూసాం kcr హాస్పిటల్ అయిన సంగతి revanth reddy ప్రకటనతోనే కదా మనం చూసింది.
అవును
కాబట్టి అవన్నీ అట్లా ఒక బాధ్యత గల మంత్రి సురేఖ చెక్ చేసుకోవాలి కదా, kcr ఎందుకు బయటకు వస్తలేడు అనేది. సెక్యూరిటీ వాళ్ళు డీజీపీ నాటినే చెప్తారు, అక్కడ ఎస్పీ నాటినే చెప్తారు. ఎందుకట్లా మాట్లాడడం అవసరం లేదు కదా.
అన్న, అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు మరి, బాగుంటారు అంటారు ఆవిడ.
అసెంబ్లీకి రావాల్సిన టైంలో వస్తాడు ఆయన, ఎందుకంటే స్టాచ్యూటరీగా సంతకం పెట్టాలి కాబట్టి ఆ రోజు వచ్చి కూర్చొని పోయాడు. నేనైతే kcr గారిని అసెంబ్లీకే రావద్దన్న
ఓ, ఎప్పటి వరకు
ఎప్పటివరకైనా, ఎందుకంటే రావద్దని చెప్పిన, ఓన్లీ సంతకం పెట్టిపోతే చాలు.
అసలు ఈ అసెంబ్లీకి అడుగు పెట్టద్దన్నారా? ఇది 5 years.
ఎందుకంటే kcr గారు వచ్చి కూర్చునే అంత వాతావరణం లేదాడ, సమౌజ్జీలు లేరాడ. ఇక revanth reddy తిట్టే తిట్లు, ఈయన దానికి కౌంటర్ ఇచ్చుడు, అది ఆయన స్థాయికి సరిపోదు. నేను అనేది ఏంటంటే హరీష్ను ktr సరిపోతారు. ఆయన నేను ఎలక్షన్లే కంటెస్ట్ చేయొద్దన్న, అంటే పార్లమెంటు పో, ఇది అవసరం లేదు అసెంబ్లీ అనేది నాకుండే అభిప్రాయం. అంటే అసెంబ్లీకి గెలిచిండు ఆయన, పార్లమెంటు పోయి రిజైన్ చేయమని చెప్పాం. ఆయన కనుక పోటీ చేస్తే గెలిచేవాడు. వెంకటరామరెడ్డి గారు ఓడిపోయారు కానీ ఆయన పోటీ చేస్తే రఘునందన్ వచ్చేవాడు కాదు. ఆయనకుండే సింపతి ఆయనకుంది, బట్ ఆయన రాంగ్ డిసిషన్ తీసుకున్నాడు. ఇది చారిత్రక తప్పిదం. ఈ టైంలో ఆయన పార్లమెంట్లో ఉండి దేశ సమస్యలను వినిపిస్తూ ఉంటే దేశమంతా ఆయనకు ఒక అనుకూలత వచ్చేది.
వేరే, అవును,
బీఆర్ఎస్ ఉన్నా లేకున్నా ఒక నేషనల్ లీడర్గా ఎమర్జ్ అయ్యే ఒక బంగారం అటువంటి అవకాశాన్ని పోగొట్టుకొని ఇంట్లో కూర్చుంటున్నాడు.
మంచి అవకాశం. అవును.
అంత విజనరీ, అంత అవకాశం ఉన్న వ్యక్తి నాలుగు గోడల మధ్య ఎందుకు బందీ కావాలి? ఇక్కడ అవకాశం లేనప్పుడు నేషనల్ పాలిటిక్స్కి వెళ్ళాలి. మాయావతి పోలేదా? మమతా బెనర్జీ పోలేదా? ములాయం సింగ్ పోలేదా? లాలు పోలేదా?
అవును, వాళ్ళందరూ ఇమీడియట్ స్టెప్ వేశారు కదా గవర్నమెంట్ పడిపోగానే.
ఎక్కడ రామ్విలాస్ పాస్వాన్ అటువంటి బంగారం అటువంటి అవకాశం పోగొట్టుకున్నాడు కదా. ఇప్పటికైనా నేను అనేది ఏంటంటే నువ్వు నేషనల్ లెవెల్లో వాయిస్ వినిపి. అసెంబ్లీలో పెద్దగా అవసరం లేదు. ఏదన్నా సందర్భం వచ్చినప్పుడు ఒక రోజు వచ్చి ప్రతిపక్ష నాయకునిగా తన ఉపన్యాసం ఇచ్చి వెళ్ళిపోవచ్చు ఆయన. బట్ ఇక్కడ హరీష్ కానీ ktr కానీ అక్కడున్న బీఆర్ఎస్ నాయకత్వం ఏదైతే సీనియర్ నాయకత్వం ఉందో, జగదీష్ రెడ్డి ఉన్నాడు, తర్వాత ఇంకా కొంతమంది సీనియర్ ఎమ్మెల్యేస్ ఉన్నారు, వాళ్ళు సరిపోతారు ఇక్కడ.
సరే, ఇప్పుడు హరీష్ రావు గారు కానీ ktr గారు కానీ వీళ్ళ మధ్య సమన్వయం లోపించింది, సమన్వయం లేదు అని అంటారు.
నేను అట్లా అనుకోవట్లేదు. ఆ కుటుంబంలో ఇంటర్నల్గా అందరూ ఒకటే అండి. బయటికి అట్లా పత్రికలు కానీ మీడియా కానీ రాస్తుంది కానీ వాళ్ళ మధ్య ఎటువంటి పొరపచ్చాలు కానీ భేదాభిప్రాయాలు కానీ లేవు. సీఎం పదవి కోసం కొంత కాంపిటీషన్ ఉంటే ఉండొచ్చు. బట్ ఖచ్చితంగా నేను చెప్తున్నాను, kcr గారికి చివరి ఊపిరి ఉన్నంత వరకు ఆయనే సీఎంగా ఉంటారు. అధికారం వాళ్ళ చేతికి వస్తే మాత్రం ఎట్టి పరిస్థితులలో ఆయనకు శక్తి ఉన్నంత వరకు ఆయన ఎవ్వరికీ ఇవ్వడు. వీళ్ళు కొట్లాడుకోవడమే తప్ప ఆశ అడియాసలే.
తన వారసురాలుగా kavitha గారిని ప్రమోట్ చేయాలి అనేటువంటి ఆలోచన ఈ మధ్య చేస్తున్నారు. ఈ దసరా తర్వాత ఏదో సభలు పెట్టిస్తారు అనేది కూడా ఒకటి వినిపిస్తుంది.
కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన ఎవరిని కూడా అట్లా ప్రమోట్ చేయడు. వీళ్ళు ప్రయత్నాలు చేసుకుంటారు తప్ప అక్కడ నుంచి ప్రమోషన్ ఏమి ఉండదు. జైలు పోయి వచ్చింది కాబట్టి ఆయనకు అర్హత ఉంది ఇప్పుడు ముఖ్యమంత్రి కావడానికి. ఎందుకంటే
అదే అదే ఇప్పుడు అదే టాక్ వస్తుంది కదా.
అందరూ జైలు పోయి వచ్చిన వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతున్నారు కదా.
అవును,
జైలు పోయి వచ్చింది, నిరపరాధి, సింపతి వచ్చింది కాబట్టి ఆమెకు అర్హత ఉంది.
మీరు కూడా చెప్తున్నారు కదా నిరపరాధి ఆవిడ, ఏ తప్పు చేయకుండా జైలుకి వెళ్ళారని.
100% 100%
మరి ఇదే వాయిస్ వినిపించినప్పుడు సింపతి వస్తుంది, కాబోయే సీఎంగా మరి ఫోకస్ కారా?
డెఫినెట్గా వచ్చి అవుతుంది. కాంపిటీషన్ ఎవరి మధ్య? వాళ్ళ మధ్యనే కదా, అన్న చెల్లె బావ. బట్ kcr మాత్రం ఇయ్యడనేది నేను వాళ్ళకి చెప్పదలుచుకున్నా మీ ద్వారా. kcr ఆఖరి ఊపిరి ఉన్నంత వరకు, ఆయనే శక్తి ఉన్నంత వరకు ఎవ్వరికి ముఖ్యమంత్రి పదవిని ఇవ్వడు.
కానీ kcr గారికి kavitha గారు అంటే బాగా ప్రేమ పెరిగింది జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత అని అంటారు.
అట్లా అంటే పిల్లలు కాబట్టి ఎప్పటికీ ప్రేమ ఉంటుంది. అంటే నాకు తెలిసినంత వరకు ఏంటంటే బిడ్డ మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది తండ్రికి, మనకు కూడా అదే ఉంది ఆయనకు కూడా పెద్దగా.
జనరల్గా ఉంటుంది.
అట్లా
కానీ రాజకీయ వారసురాలుగా తన్ని చెయ్యాలి అనేది ఈ మధ్యకాలంలో ఆ జైలుకు పోయి వచ్చిన తర్వాత వినిపిస్తుంది కదా.
ఇంట్లో ఎంత ఒత్తిడి ఉన్నా కూడా kcr వినడండి, అది చెప్పగలుగుతాను నేను. కేసీఆర్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే వాళ్ళు ఎవరూ లేరు. ఆయనంతటా ఆయనే కన్విన్స్ కావాల్సిందే కానీ బయట నుంచి మేము కానీ కుటుంబంలో వాళ్ళు కానీ ఎవ్వరూ ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు.
ఇప్పుడు ఈ ముగ్గురులో తెలంగాణ సమాజం బాగా రిసీవ్ చేసుకుంటుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే ఏం చెప్తారు? హరీష్ రావు గారా, ktr గారా, kavitha గారా?
అంటే హరీష్ రావు గారికి ఉండే మైలేజ్ వీళ్ళకి రాదు. ఎందుకు రాదు అంటే ఆయనే kcr గారిని 100% కాపీ చేశాడు ఆయన.
ఒక్క కేసీఆర్నే కాకుండా రాజశేఖర రెడ్డి గారిని కూడా ఆయన ఒక రోల్ మోడల్గా తీసుకున్నాడు. రాజశేఖర రెడ్డి గారికి ఉన్న క్యారెక్టరు బీఆర్ఎస్లో ఈ ముగ్గురికి లేని క్యారెక్టర్ ఏంటంటే లాయల్టీ. ఎవరైతే లాయల్గా ఉన్నారో వాళ్ళ బాగోగులు చూడడం కానీ, వాళ్ళ హక్కును చేర్చుకోవడం కానీ, అవుట్ ఆఫ్ the వేలో వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, నిజంగానే మనసారా వాళ్ళని పట్టించుకోవడం కానీ, అది కొంత కేసీఆర్లో ఉంది. కానీ యంగ్ జనరేషన్ కదా, వీళ్ళు ఇంకా నేర్చుకోవాలి ఆ విషయాలు, ఇంకా టైం పడుతుంది కవితకైనా కేటీఆర్కైనా. బట్ హరీష్ రావుకు ఉంది అది.
ఓకే.
ఇప్పుడు మీరెవరో తెలియదు, మీరు వెళ్ళి హరీష్ రావు గారిని కలవడానికి ఎటువంటి అభ్యంతరాలు ఉండవు, వాకిన్. ఒకవేళ మీరు ఫోన్ చేసినా కూడా మీరెవరో అనామకులు, సార్ నాకు కష్టం వచ్చిందంటే ఏం కష్టం బిడ్డ అంటాడు. ఈయన ఈ పోలీసులు నన్ను అరెస్ట్ చేస్తున్నారు, నీ పేరు ఆ పర్టికులర్స్ ఇయ్యమని చెప్పి పిఏకి ఇస్తాడు. వెంటనే ఫోన్ చేస్తాడు ఎస్ఐకి. ఆ ఎస్ఐ చెప్పే స్టోరీ వింటాడు, విని తప్పులేదు కదా వాడిని వదిలేయండి అంటాడు. వాడు ఎవడో తెలియదు, జీవితకాలంలో ఎన్నడూ కలవడు ఆయనకి. ఒక ముక్కుమోం తెలియని వ్యక్తి పోయి మొదటి నుంచి
కానీ ఫస్ట్ నుంచి అంతే ఉంటుంది కదా హరీష్ రావు గారు, అధికారం ఉన్నా లేకపోయినా అలానే ఉంటారు కదా.
ఆయన ఏంటంటే ఎదగాలనుకున్న రాజకీయ నాయకుడు. ఆయన రాజశేఖర రెడ్డి గారిని బాగా ఫాలో అయ్యాడు, కేసీఆర్ను బాగా ఫాలో అయ్యాడు. ఇద్దరు లక్షణాలే ఆయన లోపలన్నాయి.
ఓకే. వీళ్ళిద్దరిలో అన్న చెల్లెలు
వాళ్ళిద్దరిలో ఇంకా లక్షణాలు రావాల్సి ఉన్నది, వాళ్ళు ఇంకా నేర్చుకోవాల్సి ఉన్నది, ఇంకా ఫుల్ మెచ్యూర్డ్ పొలిటీషియన్స్ కాలేదు వాళ్ళిద్దరు. ఇద్దరిలో కూడా అంటే ఈగో అనేది అందరిలో ఉంటుందండి, కానీ కేటీఆర్లో అది బయటపడుతుంది, బయటపడకూడదు. అందరిలో ఉంది. కేసీఆర్లో విపరీతమైన ఈగో ఉంది, హరీష్ రావులో కూడా ఉంది. కానీ కొంతమంది దాచుకుంటారు, కొంతమంది బయట పెట్టుకుంటారు. కొంతమందికి ఆ మాట తీరు కానీ ఆ మాటలో వచ్చే గంభీరత కానీ మైనస్ అవుతుంది, కొందరికి ప్లెజెంట్గా ఉంటుంది. అది వాళ్ళు ఏం చేయలేరు, దాన్ని మార్చుకోలేరు వాళ్ళు. ఒకటైతే ఇంకా ktr చాలా మారాడు. అసలు ఆయన అధికారంలోకి వచ్చిన నాటికి ఈరోజు వరకు చూసినప్పుడు చాలా మార్పు కనబడుతుంది ఆయన లోపల.
కానీ ఇప్పుడు ఆయన కొంచెం అగ్రెసివ్గా వెళ్ళి కొంత అబ్బాస్ పాలు అవుతున్నట్టు కనిపించట్లేదు కదా ఈ మధ్య కాలంలో.
అక్కడక్కడ స్లిప్ అవుతున్నాడు.
ఇప్పుడు అక్కడక్కడ
అందుకే నేను అనేది ఏంటంటే ప్రాసెస్లో ఉన్నాడు. kavitha ఇంకా కొంచెం మెచ్యూర్డ్ అనిపిస్తుంది, బట్ ఇద్దరు కూడా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. హరీష్ కొంచెం సీనియర్ కాబట్టి వీళ్ళిద్దరి కంటే పాలిటిక్స్లో హరీష్ మెచ్యూర్డ్గా కనబడతాడు మనకి, గ్రౌండ్లోంచి వచ్చాడు.
గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చారు కదా. సో ఇప్పుడు మనం చూస్తే కనుక అధికారంలో ఉన్నప్పుడు kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కాబోయే సీఎం కాబోయే సీఎం అని ప్రతి బర్త్డే రోజు ఉండేది ఒక క్యాంపెయిన్ ktr గారి మీద, ktr గారి కాబోయే సీఎం అని కదా. అయిపోయింది, అధికారం పోయింది అనుకోండి. ఇప్పుడు ఆయన మళ్ళీ సీఎం కావడానికి ఒక 30 యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని సోషల్ మీడియా స్ట్రాంగ్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి అనుకొని సోషల్ మీడియాలో ఇప్పుడు పెద్ద ఎత్తున డ్రైవ్ చేస్తున్నారు, తప్పు లేదు. కానీ కొండా సురేఖ గారు రఘునందన్ రావు గారి ఫోటో పెట్టేసి షాద్ ముబారిక్ అని పెట్టి,
అది వాళ్ళు పెట్టలేదు, పార్టీకి సంబంధం లేదు.
ఇప్పుడు వాళ్ళు పట్టుకొని చెప్తే మనందరం సంతోషిద్దాం. ఖచ్చితంగా పని చేయాలి, వాడు ఎవడో పెట్టినోడు, అది వాళ్ళ చేతిలో ఉంది. సైబర్ క్రైమ్ వాళ్ళు అనుకుంటే చేయగలుగుతారు. బట్ నాకు తెలిసి ktr ఇటువంటి చీప్ టెక్నిక్స్ ఎప్పుడు చేయడు.
ఈ సంస్కృతి తెలంగాణలో లేదు కదా, ఆంధ్రప్రదేశ్లో ఉంది.
లేదు, అస్సలు అస్సలు లేదండి.
ఆంధ్రప్రదేశ్లో మొన్నటిదాకా చూసాం అది.
అదే ఇక్కడ లేదండి అసలు. ఎన్నడూ కూడా ktr అట్లా చేయలేదు. ఆయనకు ఆ సంస్కృతి ఆయన లోపల కూడా లేదు.
మరి నేను కాదని ఆయన చెప్పలేదేంటి మరి?
ఇది ఆనెస్ట్ ఆయన మాట దొరుకుతనం ఉండొచ్చు కానీ ఆనెస్ట్ పొలిటీషియన్ అండి ఆయన.
ఇప్పుడు మీరు చెప్తున్నారు ktr గారికి సంబంధం లేదని. సంబంధం లేదని ఆయన చెప్పకుండా దాని కంటిన్యూషన్ ఏం చెప్పారు? మీరు పెడితే తప్పలేదు, మేము పెడితే తప్ప అని అన్నారు. అంటే ఇండైరెక్ట్గా మేమే పెట్టామని కదా
మేం పెడితే తప్పు అని నేనైతే వినలేదు. ఒకవేళ అట్లా అంటే ఓన్ చేసుకున్నట్టు అది. అట్లా కనుక అని ఉంటే మేము పెట్టినామనే వస్తుంది అది.
అన్నారు. సురేఖ గారు ఏమన్నారంటే మీకు చెల్లి తల్లి ఉన్నారు కదా, మీరు ఇలానే చేస్తారని అంటే ఆవిడ దానికి రిప్లై ఇస్తూ మీరు పెట్టినప్పుడు తప్పులేంది, మా ఆడబిడ్డల మీద మేము పెడితే తప్పు ఏంటి అని అన్నారు.
అట్లా అట్లా అన్నాడు. లేదు అట్లా కాదు, అది మీ ఇప్పుడు అర్థమవుతుందా అని అన్నాడు. మమ్మల్ని అన్నప్పుడు మీకు అది మేము పెట్టామని కాదు, అది ఆయన అన్నదానిలో ఆ మాట ధ్వనించలేదు. నేను మళ్ళీ చెక్ చేసుకుంటా. బట్ ktr అంత దుందుడుకుతనం లేదు. అట్లా రకంగా ఈ అవతల వ్యక్తిని డెలిగేట్ చేసి తను లాభం పడాలని ఆలోచించాడు. తను చెప్పుకోదలుచుకున్నది చెప్పుకుంటాడు అంతే. మాటలో కొంచెం ఆ కాఠిన్యం కనబడుతుంది, కొంత ఈగో కనబడుతుంది, కానీ మనసు అట్లా ఉండదు ఆయనది. వ్యక్తిగతంగా ఆయన కూడా అందరినీ దగ్గరున్న వాళ్ళకి అందరికీ హెల్ప్ చేస్తాడు, ఎవరన్నా ఏదైనా అడిగితే చేస్తాడు. కానీ సీఎం కొడుకుగా ఆయన ప్రగతి భవన్లో ఉండే వరకు కొంత ఈజీ ఎంట్రీ దొరకకపోయేది, దానివల్ల కొంత నెగిటివ్ అయింది.
అత్యంత డిస్ప్యూటెడ్ పొలిటీషియన్గా బీఆర్ఎస్లో ktr గారు కనిపించట్లేదా ఇప్పుడు?
అత్యంత డిస్ప్యూటెడ్ ఏం కాదు, ఎదిగే క్రమంలో ఆయన లోపల కొన్ని మార్పులు వస్తున్నాయి, కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి. భాషలో కూడా నేను అప్పుడప్పుడు ఆయనకు మెసేజ్ పెడతా, ఇట్లా అనుకుంటూ ఉండాల్సిందే అంటే దాన్ని రియలైజ్ అవుతాడు, మళ్ళీ రిపీట్ చేయడు. అట్లా కొన్నిసార్లు తొందరపడుతుంటాడు. ఈ మధ్య కూడా నిన్న మొన్న కూడా మగవాడివే అయితే అది అనకూడదు, అది తప్పది.
అవును అన్నారు.
ఇట్లాంటివి కొన్ని దారుతున్నాడు. ఆవేశము, ఒక్కోసారి అసహనము. kcr కూడా ఎన్నిసార్లు మోడీని పరుష పదాలతోని సీఎంగా ఉండి, ఇవి ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అని ఒక బుక్ ఉంది, గోల్మ్యాన్, ఆ బుక్ చదవాలి వీళ్ళంతా. ఎందుకంటే ఎమోషన్స్ను అదుపులో పెట్టుకోవాలి, అది
కొన్ని సందర్భాలు పనిచేస్తాయి కానీ ఎక్కువ సందర్భాల్లో అది నష్టపరుస్తుంది.
చాలా నష్టపరుస్తాయి.
సో ఈ పరిణామాలు kavitha గారికి అడ్వాంటేజ్ కావా రాబోయే రోజుల్లో?
అంటే నేను అనేది
ktr గారు వేసే ఈ స్టెప్స్.
ఒక మాట టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉన్నా టీఆర్ఎస్ ఉన్నా kcr గారు బ్రతికున్నంత వరకు ముఖ్యమంత్రిగా అవకాశం వస్తే ఆయనే ఉపయోగించుకుంటాడు తప్ప వీళ్ళకి ఇవ్వట్టు. Take it as granted. ఎందుకంటే kcr గారితో ఇన్ని సంవత్సరాల అనుబంధంతో 24 సంవత్సరాలు, సరే మధ్యలో 1-2 సంవత్సరాలు దూరంగా ఉన్నా కూడా ఆయన మెంటాలిటీ నాకు తెలుసు. ప్రజల కోసం ఆయన ఏం చేయాలనుకుంటున్నాడో 40% కూడా చేయలేదు, ఇంకా 60% ఆ లక్ష్యం మిగిలే ఉంది. అది వీళ్ళు చేస్తారని ఆయనకేం నమ్మకం ఉండదు, ఆయనే చేయాలనుకుంటాడు. ఇంకా వీళ్ళకి వయసు ఉంది, కాబట్టి నేను టేక్ it as granted. ఇంకో 10-15 ఏళ్ళ దాకా ఆయన యాక్టివ్గా ఉంటే ఆయనే సీఎం పీఠం తీసుకుంటాడు తప్ప వీళ్ళకి ఎవరికి ఇవ్వడు ఆయన.
పోనీ జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళ చరిత్ర తీసుకుంటే kavitha గారి సీఎం అంటారా మీరు?
అంటే కాంపిటీటర్ ఉంటుంది, కానీ ఇవ్వాలి కదా పార్టీ అధ్యక్షుడు. ఇవన్నీ ప్రాంతీయ పార్టీలు కదా, ప్రాంతీయ పార్టీలు అధ్యక్షుని చేతిలో ఉంటాయి.
అఫ్ కోర్స్, అఫ్ కోర్స్ మీరు నేనే జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు సీఎం అవుతారు అనే దానికి ఇప్పుడు kavitha గారికి కూడా వర్తిస్తుంది అంటారా?
ఇప్పుడు కాకపోయినా ఆయన తదనంతరం అయ్యే అవకాశం ఉంటుంది.
సో కాబోయే సీఎం.
అంటే ప్రజల యొక్క ఏంటంటే ఒక ఆరాధన భావం ఉంటుంది. హీరోయిజం, హీరో వర్షిప్ను అభిమానించిన దేశం కదా మనది. ఓ రాముడు, ఓ కృష్ణుడు ఇవన్నీ ఉంటాయి కదా. కాబట్టి ఖచ్చితంగా ఆమె పట్ల సింపతి ఉంటుంది. ఆమె జైల్లో పోయి కూడా చాలా దాదాపు 30-35 మందికి బెయిల్స్ ఇప్పించింది. ఆడ ఉన్న ఆ లేడీస్కి వాళ్ళకి ఏంటంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఓ
వాళ్ళకు శిక్షాకాలం పూర్తయిన తర్వాత కూడా బయటికి రాలేని కొంతమంది ఉన్నారు. కొంతమందికి బెయిల్ ఇచ్చినా కూడా షూరిటీలు లేకుండా ఉన్నారు. ఆమె సొంత డబ్బులతో వాళ్ళకి అందరికి బెయిల్స్ ఇప్పించింది.
ఓ
తను జైలు కూడా తిన్నది. ఆయన ముందు కొంచెం అడిగింది బయట నుంచి ఫుడ్ కావాలని, తర్వాత తనంతట తనే వద్దనుకున్నది. అక్కడ ఉన్న రోజులు అనారోగ్యంతో ఉన్నది. 48 డిగ్రీల టెంపరేచర్లో చాలా బాధలు పడ్డది ఆమె. ఆమెకేమీ ఏసీలు ఫిట్ చేయలేదు, ఓపెన్ జైల్లోనే ఉంది. తర్వాత ఆమెను ఎన్నోసార్లు ఎయిమ్స్ తీసుకుపోయి చికిత్స చేయించారు. వచ్చినాక ఇప్పటికి 2 నెలలు అయింది, ఇంతవరకు నెల దాటింది, ఈ రోజు వరకు ఇంకా ఆమె కుదుటపడలేదు. ఇప్పటికీ ఆమెకు ఎన్నో సమస్యలు ఫేస్ చేస్తున్నది, ఇంకా టైం పడుతుంది.
హాస్పిటల్కి వెళ్ళినట్టున్నారు కదా.
ఇవన్నీ కూడా ఉన్నాయి కదా.
ఇవన్నీ సెట్ అయిపోయిన తర్వాత పబ్లిక్లోకి ఆవిడని పంపిస్తారంటున్నారు కదా
కాబట్టి చాలా సింపతి వస్తుంది, చాలా సింపతి వస్తుంది. బట్ ఆ సింపతి టీఆర్ఎస్కి వస్తుంది తప్ప కేవలం kavithaకే రాదు. ఇదంతా కూడా ఏంటంటే రేపటి రోజు డెఫినెట్గా వాళ్ళిద్దరు కాంపిటీటర్స్.
KTR and Kavitha.
ఎందుకంటే రేపు kcr తదనంతరం లేదా ఆయన రాజకీయాల నుంచి విరమించుకుంటున్నా అన్నప్పుడు ఆ ఇద్దరు పోటీదారులు అవుతారు ఒకరికొకరు. ఆ పోటీలో మరి ఎవరు ఇంట్లో సభ్యులు ఎవరికి సపోర్ట్ చేస్తారు, కుటుంబ సభ్యులు, దాన్ని బట్టి ఉంటుంది. kcr గారు కూడా ఎవరిని నిర్ణయిస్తారనేది ఉంటుంది. బట్ కాంపిటీటర్స్ అవుతారనేది చెప్పగలుగుతా. హరీష్ కూడా కాంపిటీటర్ అవుతాడు.
So in case Eknath Shinde CM అయ్యాడు అనుకోండి, ఏక్నాథ్ షిండే లాంటి వాళ్ళు తెలంగాణలో, అప్పుడు పొలిటికల్ సినారియో కంప్లీట్గా మారిపోయినప్పుడు కాంపిటీషన్ ఎవరి మధ్య ఉంటుంది? పొలిటికల్ కాంపిటీషన్, పొలిటికల్ రైవాలిటీ
అంటే విత్ ఇన్ the BRS
తెలంగాణలో ఉన్న ప్రధాన పార్టీల్లో.
ప్రధాన పార్టీలో కాంగ్రెస్ బీఆర్ఎస్ఏ. బీజేపీకి అనుబంధంగానే ఉంటుంది తప్ప, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామి ఉంటుంది తప్ప తనంతట తను గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి అయితే బీజేపీకి ఎప్పటికీ రాదు. ఇంకొక 10 years వరకు అయితే రాదు నాకు తెలిసి.
కానీ మహారాష్ట్రలో ఇప్పుడు ఏక్నాథ్ షిండే ప్రభుత్వం నడుస్తున్నప్పటికి కూడా బ్యాక్గ్రౌండ్లో మొత్తం బీజేపీ వాళ్ళే కదా నడుపుతుంది.
బ్యాక్గ్రౌండ్లో వాళ్ళు నడుపుతున్నారు. అక్కడ శివసేనను చీల్చి ఇక్కడ బీఆర్ఎస్ని చీల్చి హరీష్ రావును ముందు పెట్టాలనే ప్లాన్ వాళ్ళకు ఉంది. బట్ అది సాధ్యం కాదు. హరీష్ రావు అట్లా మా అమ్మ బతుకున్నంత వరకు ఆయన వదిలిపెట్టిపోయే మనిషి కానే కాడు ఆయన.
ప్లాన్ అయితే ఉంది కదా బీజేపీకి.
బీజేపీకి ఉంది, హరీష్ రావుకి లేదు. మీకు తెలుసా, ఫస్ట్ టర్మ్లోనే హరీష్ రావు గారిని కాంట్రాక్ట్ చేశారు వాళ్ళు, ఫస్ట్ టర్మ్ ఎండింగ్లో పత్రికల్లో కూడా చేశారు.
అవును అవును, సెకండ్ టర్మ్లో కూడా తీవ్రంగా ట్రై చేసినట్టు.
కానీ ఆయన అట్లా పోయే మనిషి కాడు. ఆయన చాలా లాయల్ kcrకి.
సో ప్రభుత్వం ఏదున్నా తెలంగాణలో మిగిలిపోయినటువంటి ప్రాజెక్టు మూసీయేనా?
నేను అనేది ఏంటంటే ప్రభుత్వం ఏదున్నా కూడా మూసీతో పాటుగా ఎన్నైతే నదులు ఉన్నాయో అన్నిటినీ పరిశుభ్రంగా ఉంచాలి, ప్రక్షాళన చేయాలి, బౌండరీస్ ఫిక్స్ చేయాలి, పర్యావరణాన్ని కాపాడాలి. సుబ్బారావు గారు, ఇప్పుడు మిమ్మల్ని నేనేమన్నంటే నా మీద మీరు కక్ష తీర్చుకోవచ్చు, కానీ చాలాసార్లు ఏం చేస్తామంటే వదిలేస్తాం. మనం క్షమించవచ్చు, కానీ పంచభూతాలు క్షమించవు.
అవును,
మట్టిని విషతుల్యం చేస్తే అది క్యాన్సర్ ఇస్తున్నది, నీళ్ళను విషతుల్యం చేస్తే అది మన లివర్ను పాడు చేస్తుంది, గాలిని విషతుల్యం చేస్తే అది మన లంగ్స్ను పాడు చేస్తున్నది.
ప్రకృతి.
పంచభూతాలు మనల్ని క్షమించవు. నువ్వు వరదలకు అడ్డంగా ఏది పెట్టినా కొట్టుకుపోతుంది, అగ్ని దహించి వేస్తుంది. కాబట్టి పంచభూతాలతో ఆడుకోవద్దు. కాబట్టి ఇప్పటికైనా ఏ ప్రభుత్వమైనా ఈ పర్యావరణాన్ని కాపాడాలి, నదులను కాపాడాలి, జలాశయాలను కాపాడాలి, ప్రజలకు నచ్చజెప్పాలి, రాబోయే సంస్కృతి పిల్లల లోపల అది వ్యాపింపజేయాలి. ఈ పంచభూతాలను మనం కాపాడుకోవాలని అప్పుడే మనం ఈ గ్లోబల్ వార్మింగ్కి దూరంగా అందరినీ కాపాడుకోగలుగుతాం.
యా.
ఏ ప్రభుత్వం ఉన్నా అది మ్యాండేటరీగా ఉండాలి.